ఒడిశాలోని పూరి జగన్నాథుని రథయాత్ర అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం దేశ విదేశాల నుంచి లక్షలాది మంది భక్తులు తరలివస్తారు. అయితే రథయాత్రకు ముందు అంటే జ్యేష్ఠ పూర్ణిమ నుంచే పూరి శ్రీ జగన్నాథుడు అస్వస్థతకు గురై తెరచాటున గోప్యంగా వైద్య సేవలు పొందుతున్నాడు. ఆ విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. జ్యేష్ఠ పూర్ణిమ నుంచి అస్వస్థతకు గురైన పూరి శ్రీ జగన్నాథుడు తెరచాటున గోప్యంగా వైద్య సేవలు పొందుతున్నాడు. స్వామి ఆరోగ్యం క్రమంగా కుదుట పడుతోంది. మరోవైపు యాత్ర దగ్గర పడుతోంది. స్వామి ఆగమనం కోసం భక్తజనం నిరీక్షిస్తున్నారు. రాజవైద్యుల ప్రత్యక్ష పర్యవేక్షణలో రాత్రింబవళ్లు ఉపచారాలు చేస్తున్నారు. పవిత్ర అనవసర దశమి సందర్భంగా శ్రీమందిరంలో చెక్కా విజయ సేవ నిర్వహించారు. ఈ సందర్భంగా మూల విరాట్లను రాతిపీఠంపైకి తరలించారు. ఇది స్వామి ఆరోగ్యం కోలుకుంటున్నట్టు సంకేతం. భోగమండప సేవ పూర్తయ్యాక జయ విజయ ద్వారం మూసివేసి బెహరన్ ద్వారం తెరిచారు. దకుడి ద్వారం సమీపంలో ఉన్న మూడు స్తంభాకార పీఠాలను గోప్య సేవల ప్రాంగణానికి తరలించి వాటిపై మూల విరాట్లను పూజించడం చక్కా విజయ సేవగా తెలిపారు. ఆయుర్వేద పద్ధతులు గ్రంథాల ప్రకారం జగతినాథునికి వైద్యం కొనసాగుతుంది. ఆరోగ్య స్థితిగతులకు అనుగుణంగా వైద్య శైలిని సమయోచితంగా సవరించుకుని ఔషధీయ పదార్థాలని నివేదిస్తున్నారు. ఈ క్రమంలో స్వామి కోసం దశమూలికల మోదకం తయారు చేశారు. శ్రీమందిరం రాజవైద్య సేవకులు తరతరాలుగా మహాప్రభువుని సేవిస్తున్నారు. ఈ మహా ఔషధిని సిద్ధం చేయడంలో పది రకాల ఔషధీయ మూలికల్ని వినియోగించడం విశేషం. ఆషాఢ కృష్ణపక్ష దశమి రోజున మూడు రాతిపీఠాలపైకి చేర్చిన మర్నాడు సంప్రదాయం ప్రకారం దేవదేవుళ్ల కోసం రాజవైద్యుల కుటుంబీకులు తయారు చేసిన దశమూలికల ఔషధాన్ని వైద్యంలో భాగంగా నివేదిస్తారు. ఆషాఢ కృష్ణపక్ష ఏకాదశి నాడు మూల విరాట్లకు పతి మహాపౌత్రో వర్గం సేవకులు వీటిని సమర్పిస్తారు. పవిత్ర ఏకాదశి తిథి నాడు రాత్రిపూట ఆలయ వైద్యుడి సలహా మేరకు పతి మహాపౌత్రో సేవకులు వీటిని సమర్పిస్తారు.